M news కు స్వాగతం. వర్షాకాలంలో వచ్చే డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ వంటి సీజనల్ వ్యాధులపై ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, దోమలు వ్యాపించకుండా తగు చర్యలు తీసుకుని ఇంటి లోపల బయట గుంటల్లో మురుగునీరు నిల్వ ఉండకుండా చూసుకోవాలని, వేడి చేసి వడపోసుకున్న మంచినీళ్లు మాత్రమే తీసుకోవాలని కాజులూరు మండల గొల్లపాలెం వైద్యాధికారిని డాక్టర్ సౌజన్య M news తో అన్నారు. డాక్టర్ సౌజన్య M news తో మాట్లాడుతూ రాబోయే వర్షాకాలంలో ఒకటి కన్నా రెండు విరేచనాలు, వాంతులు కాని కడుపు నొప్పితో బాధపడుతున్న వెంటనే దగ్గరలో ఉన్న ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు గాని వైద్యులను కానీ సంప్రదించాలన్నారు. ప్రభుత్వ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో అన్ని రకాల రక్త పరీక్షలతో పాటుగా మెరుగైన వైద్యం అందిస్తారన్నారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ శ్రియా వైకుంఠరావు, సత్యనారాయణమ్మ, షామిల్, రాజు, రాజారావు, లోవా లక్ష్మి, దొరబాబు, ఆరోగ్య సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను డాక్టర్ సౌజన్య, పిహెచ్సి గొల్లపాలెంలో వైద్యాధికారిగా పనిచేస్తున్నాను. ఇంటెన్సిఫైడ్ డయేరియా కంట్రోల్ ప్రోగ్రాంలో భాగంగా మనం జూలై 1 నుంచి ఆగస్ట్ 31 వరకు స్టాప్ డయేరియా క్యాంపైన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. డిఎంహెచ్ఓ సార్ ఆదేశాల మేరకు గత వారం రోజుల నుంచి మనం field staff, MLHPs, ANMs, ASHAs, health assistants, supervisors, medical officers house to house survey నిర్వహించి ఓఆర్ఎస్ అండ్ జింక్ ట్యాబ్లెట్స్ యొక్క ఉపయోగాలు, అవి ఎప్పుడు ఉపయోగించాలి, వాటి వల్ల లాభాలు ఏంటి అనేది వివరించడం జరిగింది. అలాగే మనం హౌస్ టు హౌస్ సర్వే నిర్వహించినప్పుడు ఎవరు ఎలాంటి వాటర్ తాగుతున్నారు, కాచి చల్లార్చిన నీళ్ళు తాగుతున్నారా లేకపోతే దగ్గరలో ఉండే బావులు వాటర్ తాగుతున్నారా అనేది ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడం జరిగింది. అలాగే మన ఎంపీడీఓ గారి సహకారం, ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్, పంచాయతీ డిపార్ట్మెంట్తో కోఆర్డినేట్ అయ్యి వెల్స్, ఓవర్ హెడ్ ట్యాంక్స్ అనేవి ప్రతి 15 రోజులకి క్లీన్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతిరోజు కూడా డైలీ క్లోరినేషన్ జరిగేలా చూస్తున్నాము. అండ్ డైలీ 2 టైమ్స్ క్లోరినేషన్, ఎంత రెసిడ్యువల్ క్లోరిన్ ఉందనేది కూడా టెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ 1 వీక్లో మనం మన హెల్త్ డిపార్ట్మెంట్ ప్రతి స్కూల్స్, అంగన్వాడీ సెంటర్స్ అండ్ కాలేజెస్లో సఫిషియెంట్గా ORS and zinc tablet supply చేయడం జరిగింది. అలాగే స్కూల్స్లో ఒక నోడల్ పర్సన్ని ఐడెంటిఫై చేసి ఓఆర్ఎస్ అండ్ జింక్ ఎప్పుడు ఉపయోగించాలి అండ్ పిల్లల యొక్క పర్సనల్ హైజీన్ కోసం అవేర్నెస్ క్రియేట్ చేయడం జరిగింది. మనకి ఇప్పటికే పిహెచ్సిస్లో, సబ్ సెంటర్స్లో, ఇంకా విలేజ్ హెల్త్ క్లినిక్స్లో, పంచాయతీస్లో ఓఆర్ఎస్ జింక్ కార్నర్స్ అనేవి ఏర్పాటు చేయడం జరిగింది. మన పిహెచ్సిలో సఫిషియెంట్గా zinc, ORS, diarrhoea related tablets, IV fluids అనేవి అందుబాటులో ఉన్నాయి. అలాగే దాని తాలూకా టెస్టులు, అన్ని రకాల టెస్టులు కూడా అవైలబుల్గా ఉన్నాయి. మనం ప్రతి వారం ఫ్రైడే డ్రైడే అనేది నిర్వహించడం జరుగుతుంది. ఫ్రైడే డ్రైడేలో భాగంగా పరిసరాలు పరిశుభ్రత, పర్సనల్ హైజీన్, అలాగే హౌస్ హోల్డ్స్లో ఓవర్ హెడ్ ట్యాంక్స్ మూత వేయమని చెప్పడం జరుగుతుంది. ఇన్ కేస్ ఎవరికైనా మూతలు లేవనుకోండి, ప్లాస్టిక్ అండ్ పాలిథిన్ కవర్స్తో కవర్ చేసుకోమని అవేర్నెస్ కల్పిస్తున్నాము. అలాగే చుట్టుపక్కల ఉన్న కొబ్బరి చిప్పలు కానీ, నీటి నిల్వలు, కూలర్స్, ఫ్రిడ్జ్లో స్టోరేజ్ అయిన వాటర్స్ అన్నీ డిస్కార్డ్ చేసి పరిసరాలన్నీ డ్రైగా ఉంచుకునేలా ప్రమోట్ చేస్తున్నాము. అలాగే ఇప్పటికే మన విలేజ్లో ఉన్న వాడలేని బావులు అండ్ చెరువులు కూడా క్లోజ్ చేయడం జరిగింది. అలాగే క్యాంపెయిన్లో భాగంగా 1వ తారీఖు నుంచి ప్రతి స్కూల్లో, అంగన్వాడీ సెంటర్స్ అండ్ కాలేజెస్లో మెడికల్ క్యాంప్స్ అనేవి నిర్వహించడం జరుగుతుంది. 24 గంటల వ్యవధిలో ఎవరికైనా 2 కన్నా ఎక్కువ విరోచనాలు, వాంతులు, కడుపు నొప్పితో అసోసియేట్ అయిన ఫీవర్ ఎవరికైనా ఉంటే వెంటనే వాళ్ళకి అక్కడికక్కడ ట్రీట్మెంట్ ఇచ్చి వాళ్ళు స్టెబిలైజ్ అయిన తర్వాత పిహెచ్సికి రిఫర్ చేయడం అనేది జరుగుతుంది. అలాగే మన గొల్లపాలెం పరిధిలో మనకి 0 to 5 years పిల్లలు 1889 మంది ఉన్నారు. అలా 0 to 5 years ఉన్న ప్రతి హౌస్ హోల్డ్కి 1వ తారీఖు నుంచి 2 జింక్ ప్యాకెట్స్, అలాగే 2 ORS packets and 14 zinc tablets అనేవి అందుబాటులో ఉంచడం జరుగుతుంది. ఇంకా అంగన్వాడీ సెంటర్స్లో కాచి చల్లార్చిన నీళ్ళు ప్రమోట్ చేయడం జరుగుతుంది. ప్రతి హౌస్ హోల్డ్ కూడా మరగబెట్టి, కాచి మరగబెట్టి చల్లార్చి వడగట్టిన నీళ్లు తాగమని మాత్రమే సూచిస్తున్నాము. అలాగే నాన్ వెజ్ తినేవాళ్ళు ఆ మాంసాన్ని ఎక్కువసేపు ఉడికించి మాత్రమే తినాలి. ఇంటి పరిశుభ్రత పాటించాలి. అలాగే పిహెచ్సిలో అన్ని రకాల టెస్ట్ అవైలబుల్గా ఉన్నాయి. ఫీవర్, డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ అన్నిటికీ అవైలబుల్గా ఉన్నాయి. కాబట్టి హౌస్ టు హౌస్ సర్వేకి వచ్చినప్పుడు ఫీల్డ్ స్టాఫ్కి ప్రతి ఒక్కరు సహకరించి ఈ ప్రోగ్రామ్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను. Thank.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.